ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన Bigg Boss Telugu season nine ప్రారంభమైంది. సెలబ్రిటీలు, కామనర్స్తో ఈసారి సందడిగా మారింది హౌస్. మొత్తం పదిహేను మంది ఇంట్లోకి సభ్యులు ఎంటర్ అయ్యారు. సీనియర్ హీరోయిన్ ఆశా సైని కూడా ఎంట్రీ ఇచ్చింది ఈసారి కంటెస్టెంట్గా. తెలుగులో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది ఈ అందాల భామ. తర్వాత సినిమాలకు దూరమైంది. ఇప్పుడు రీఎంట్రీ ఇస్తోంది. బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి తన ఆట ఏంటో చూపిస్తానంటోంది. అయితే తనని ఆశా సైని కాదని ఫ్లోరా సైని అని పిలవాలంటూ కూడా నాగార్జునతో తెలియజేసింది. మరి ఆశా సైని రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిన ఆశా సైని చండీగఢ్లోని ఒక ఆర్మీ అధికారి కుటుంబంలో జన్మించింది. ఆమె పేరు ఫ్లోరా సైని అని, అయితే తర్వాత ఆశా సైనిగా సినిమా ఇండస్ట్రీలో మార్చారనే విషయాన్ని తాజాగా తెలియజేసింది. జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్లో, ఢిల్లీలోని ఆర్మీ పబ్లిక్ స్కూల్లో చదువుకుంది. తల్లి టీచర్గా పనిచేసేవారు. తర్వాత కొద్ది కాలానికి ఆమె కుటుంబం కోల్కతాకు మారింది. అక్కడే ఆమె మోడలింగ్ అవకాశాల కోసం ప్రయత్నించింది. పన్నెండేళ్లకే బ్యూటీ కంటెస్ట్లో పాల్గొంది ఆశ. అయితే ఓవర్ వెయిట్ కారణంగా ఆమె రిజెక్ట్ అయింది. తర్వాత తనని తాను మార్చుకుంది. ఫ్యాటీ నుంచి పర్ఫెక్ట్గా ఆమె ఫిట్ అయింది. ఆ బ్యూటీ కంటెస్ట్లో పాల్గొని తర్వాత విన్ అయింది కూడా. అంతేకాదు, మిస్ కోల్కతా అందాల పోటీల్లో కూడా పాల్గొంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన ప్రేమ కోసం అనే తెలుగు సినిమాతో తన ఇండస్ట్రీ సినిమా కెరీర్ను ప్రారంభించింది. ఈ సినిమా నిర్మాత ఆమె పేరుని చెప్పకుండానే ఆశా సైనిగా మార్చేశారట. ఇక జ్యోతిష్యుడి సలహాతో కొద్ది రోజులు మయూరి అనే పేరు కూడా మార్చుకున్నారు. కానీ చివరికి ఆశ అనే పేరే స్థిరపడిపోయింది ఇండస్ట్రీలో. ఆ సినిమా తర్వాత ఆమె వరుసగా పది సినిమాలకు పైగా సహాయ పాత్రలు చేసింది. ప్రేమ కోసం తర్వాత ఈవీవి గారు కూడా చాలా బాగుందనే సినిమాలో తీసుకున్నారు. ఆ సినిమా కూడా పేరు తీసుకువచ్చింది. తర్వాత నరసింహనాయుడు, ఈ సినిమా అయితే కెరీర్లో మర్చిపోలేని సినిమా ఆమెకు. నరసింహనాయుడు, నువ్వు నాకు నచ్చావు, ఈ రెండు సినిమాల్లో కూడా ఆమె నటన ఎవరూ మర్చిపోలేరు. ఇక లక్స్ పాప సాంగ్ తర్వాత ఎన్నో అవకాశాలు వచ్చాయి. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ మొత్తం అన్ని భాషల్లో కలిపి యాభై సినిమాల్లో నటించింది ముద్దుగుమ్మ. రెండు వేల రెండులోని టిపి అగర్వాల్ నిర్మించిన భారత్ భాగ్య విధాత సినిమాతో హిందీ చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించింది ఆశ. ఆమె రెండో హిందీ సినిమా లవ్ ఇన్ నేపాల్. ఈ సినిమాలో గాయకుడు సోను నిగమ్తో కలిసి ఆమె నటించింది. తర్వాత నమ్మన్నగిరి లాంటి కన్నడ సినిమాలో కూడా ఎంట్రీ ఇచ్చింది. తమిళ్, కన్నడ, హిందీ సినిమాల్లో అద్భుతమైనటువంటి పాత్రలు చేసింది ఆమె. ఇక స్టార్ హీరోలతో నటించింది. రజనీకాంత్, విజయకాంత్, బాలయ్య బాబు, వెంకటేష్, ప్రభు, కార్తీక్, జగపతి బాబు, రాజశేఖర్తో ఆమె యాభైకి పైగా సినిమాల్లో నటించింది. అంతేకాదు, Asha Saini Daggubati Rana O T T series Rana Naidu season టూలో కూడా యాక్ట్ చేసింది. ఆ ఇంట్లో అనే హర్రర్ థ్రిల్లర్ సినిమాలో నటనతో మెప్పించింది ఆశ. లక్స్ పాప అనే ఒక్క పాటతో ఆమెకు ఎన్నో అవకాశాలు క్యూ కట్టాయి. చాలా బాగుంది, సర్దుకుపోదాం రండి, నవ్వుతూ బతకాలిరా, ప్రేమతోరా, నువ్వు నాకు నచ్చావు, ఓ చిన్నదానా, one four three, Swami, Michael Madana Kamaraj, broker, Chattam, Aakasamlo Sagam, Sahasra, ఆ ఇంట్లో ఇలాంటి ఎన్నో తెలుగు సినిమాల్లో నటించింది ఆశ. రెండు వేల పదమూడులో వచ్చిన తెలుగు ఒరిజినల్ సినిమా సహస్ర, ఇందులో స్పెషల్ అపీరియన్స్ ఇచ్చింది ఆశ.
ఆ తర్వాత ఫోకస్ పూర్తిగా హిందీ ఇండస్ట్రీ మీద పెట్టింది. తెలుగు సినిమాలో నటించలేదు. మొత్తం ఇరవై ఆరేళ్ల సినిమా కెరీర్లో తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, పంజాబీ భాషల్లో మొత్తం యాభై సినిమాలు నటించింది ఆశ. పన్నెండేళ్లకు తెలుగు బుల్లితెరపై బిగ్ బాస్ సీజన్ నైన్లో రీఎంట్రీ ఇచ్చింది ఆశా సైని. సో ఆమెపై వివాదాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో ఫోర్జరీ, నకిలీ వీసా డాక్యుమెంట్ల కేసులో ఆశా సైనిని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమెని కేసులో అరెస్ట్ చేయడంతో చిత్ర పరిశ్రమలో తీవ్ర కలకలం రేపింది. ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేసిన తమిళ చిత్ర పరిశ్రమ కొన్నాళ్లు తమిళ సినిమాల్లో నటించకుండా నిషేధం విధించింది. ఈ కేసులో ఆమె నిర్దోషిగా తేలడంతో కోలీవుడ్ ఇండస్ట్రీ నిషేధాన్ని ఎత్తివేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో దేశవ్యాప్తంగా కలకలం రేపిన బాలీవుడ్ నటుడు నిర్మాత రాజ్ కుంద్రా పోర్నోగ్రఫీ కేసులో ఆశా సైని పేరు తెరపైకి వచ్చింది. ఇది కూడా దుమారాన్ని రేపింది. దాంతో ఆమె స్వయంగా వీడియో రిలీజ్ చేసింది. తనకి రాజ్ కుంద్రాకి ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చింది. నా పేరుని నన్ను ఈ కేసులోకి లాగద్దని, ఇలా లాగడం చాలా బాధగా ఉందంటూ ఆవేదన వ్యక్తం చేసింది. యాభై ఏళ్లకు చేరువవుతున్న చిక్కు చెదరని గ్లామర్తో వెలిగిపోతోంది ఆశ. అయితే ఆమెకు పెద్దగా అవకాశాలు రావడం లేదు. తన వయసుకు తగ్గ పాత్రలు వస్తే ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తోంది ఆమె. ఈ దశలో దాదాపు పన్నెండేళ్ల తర్వాత తెలుగువారిని పలకరించేందుకు బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో అడుగుపెట్టింది ఆశా సైని. ఇక ఫ్లోరా సైని జీవితంలో ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంది. ఓ ప్రముఖ నిర్మాత తనని పద్నాలుగు నెలల పాటు చిత్రహింసలకు గురి చేశాడనే విషయాన్ని కూడా తాజాగా వెల్లడించింది. తన జీవితంలో నరకం చూపించాడని బిగ్ బాస్ నైన్లోకి ఎంట్రీ ఇచ్చి తన చేదు అనుభవాలు కూడా బహిరంగంగా పంచుకుంది. ఆ నిర్మాత దారుణ ప్రవర్తన గురించి వెల్లడించింది. ఆశా సైని చెప్పిన వివరాల ప్రకారం ఆమె ఓ ప్రముఖ నిర్మాతను ప్రేమించింది ఇరవై ఏళ్ల వయసులో. కొద్ది రోజుల్లోనే అతని అసలు స్వరూపం బయటపడింది. తనపై దారుణంగా ప్రవర్తించేవాడు. ముఖంపై, ప్రైవేట్ భాగాలపై ఇష్టం వచ్చినట్టు కొట్టేవాడు. కడుపులో ఒకసారి తనడంతో ఆమె విలవిల్లాడిపోయింది. ఎవరితో కూడా మాట్లాడకుండా ఉండేందుకు ఫోన్ని కూడా లాక్కునేవాడట. పద్నాలుగు నెలల పాటు ఎవరితో సంబంధం లేకుండా ఒంటరిగా ఉండిపోయింది. నటనని వదులుకోమని చిత్రహింసలు పెట్టేవాడట ఆ నిర్మాత. ఇలా తన బాధనంతా ఆమె వెల్లడించింది. చివరికి ఒకరోజు అతని నుంచి తప్పించుకుని పారిపోయింది. తన తల్లిదండ్రుల దగ్గరికి చేరుకుంది. అలా తల్లిదండ్రులతోనే తాను ఉన్నాననే విషయాన్ని కూడా తెలిపింది. ఈ దారుణ అనుభవం నుంచి కోలుకోవడానికి ఆమె కొన్ని నెలల సమయం పట్టిందట. ప్రస్తుతం తాను సంతోషంగా ఉన్నానని, అయితే ఆ నిర్మాత ఎవరనేది మాత్రం ఆమె వెల్లడించలేదు. మొత్తానికి బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో ఆమె ఎంట్రీతో ఇక ఆట ఏ విధంగా ఉంటుందనే దాని గురించి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రేమ కోసం అనే సినిమాతో ఆమె తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. అలాగే రెండు వేల సంవత్సరంలో దాదాపు ఐదు సినిమాలు చేసింది ఆమె. అంతా మన మంచికే, అలాగే మనసున్న మారాజు, చాలా బాగుంది, చెప్పాలని ఉంది, సర్దుకుపోదాం రండి, టైం పాస్, అక్కా బావెక్కడ, నవ్వుతూ బతకాలిరా, నరసింహనాయుడు, ప్రేమతోరా, రౌడీ షీటర్, శుభకార్యం, నువ్వు నాకు నచ్చావు, ఓ చిన్నదానా, అదృష్టం, కోదండరామ, సొంతం, ఇలా రెండు వేల రెండు వరకు వరుస సినిమాల్లో నటించింది. ఆ తర్వాత హిందీ చిత్రసీమలో భారత్ భాగ్య విధాత, ఒట్టేసి చెబుతున్నా, love in Nepal, one four three, Swami, Gajendra, Giri, mister Errababu, Nammanna, sorry Enakku Kalyanamaidichu, Kusthi, Michael Madana Kamaraj, Swagatam, Kuselan, Dimaku, అలాగే చెడుగుడు, దిండిగల్ సారథి, ఆ ఇంట్లో, జంక్షన్, కామెడీ ఎక్స్ప్రెస్, నానే ఎన్నుల్ ఇల్లై, కనగవేల్ కక్క, బ్రోకర్, విస్మయ ప్రమయ, వార్ వాహే, చట్టం, మనీ మనీ మోర్ మనీ, దబాంగ్ టూ సినిమాల్లో కూడా ఆమె నటించింది. ఆ తర్వాత రెండు వేల పదమూడు నుంచి కాస్త సినిమాలు తగ్గించింది ఆమె. రెండు వేల పదమూడులో సిఐడి ఈషా, ఆకాశంలో సగం, సహస్ర, అలాగే Europe, Lakshmi, M S G the messenger, అలాగే ధనాక్, ఇక బేగం జాన్, స్త్రీ, మోసం నయాన్, ఇక దబ్గాన్, గడియారం, అలాగే చెడ్డీ, థర్టీ సిక్స్ ఫామ్ హౌస్, ఇలా రెండు వేల ఇరవై వరకు హిందీ చిత్రసీమలో పలు సినిమాలు చేస్తూ ఉందామె. ఇక టెలివిజన్లో కూడా ఆమె అలరించింది. రెండు వేల పంతొమ్మిదిలో అప్నా న్యూస్ ఆయేగా, రెండు వేల ఇరవైలో మేరే సాయి శ్రద్ధ ఔర్ సబూరి, ఇలా టెలివిజన్లో కూడా ఆమె అలరించింది. సోనీ ఎంటర్టైన్మెంట్ టెలివిజన్లో ప్రీమియర్ అయిన పౌరాణిక టీవీ సీరియల్లో ఆమె నటించింది. ఇక వెబ్ సిరీస్లో కూడా ఆమె ఆకట్టుకుంది. రెండు వేల పదహారు నుంచి ఆమె వెబ్ సిరీస్లో నటించింది. రెండు వేల పదహారులో ఐషా, అలాగే గాంధీబాత్, ఇక ఇన్సైడ్ ఎడ్జ్, మంచి సమయం, ఇక బాంబర్స్, డూపూర్ రాకోన్, seat of dreams, Arya, Paurushpur, Akkad Bakkad Rab Chakkar, Rana Naidu, the trial Bharatiya T V series, ఇలా ఎన్నో టీవీ సిరీస్లో కూడా ఆమె అలరించింది. ప్రస్తుతం బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో ఆమె ఒక కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది. సో చూడాలి ఆశా సైని ఆట వచ్చే రోజుల్లో ఎలా ఉంటుందో. మీ అభిప్రాయం ప్రకారం ఈ సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఆశా సైని ఆటపై కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.